హిందూ మహాసముద్రంపై నెలకొన్న ఎల్నినో పరిస్థితుల కారణంగా ఈసారి సాధారణం కంటే ముందస్తుగా రుతుపవనాలు రావచ్చని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఫలితంగా దేశంలోని అనేక ప్రాంతాలలో అధిక వర్షపాతంతో కూడిన బలమైన రుతుపవనాలు వచ్చే అవకాశం ఉందని తెలిపింది. హిందూ మహాసముద్రం ఉపరితలంలో ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు, ఎల్నినో ప్రభావం వల్ల ఈసారి వర్షపాతం అధికంగా నమోదవుతుందని వాతావరణ నిపుణులు పేర్కొన్నారు. మధ్య తూర్పు పసిఫిక్ మహాసముద్రం ఉపరితలంలో సగటు కన్నా చల్లని ఉష్ణోగ్రతలు, హిందూ మహాసముద్రం ద్విధ్రువ ఉపరితల ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గులకు ఎల్నినో పరిస్థితులు ఏర్పడిన ప్రత్యేక సందర్భాలలో నైరుతి రుతుపవనాలు బాగా యాక్టివేట్ అవుతాయి. ఈ పరిస్థితుల కారణంగా సాధారణం కంటే ముందస్తుగా రుతుపవనాలు వ్యాప్తి చెందే అవకాశముందని IMD శాస్త్రవేత్తలు వివరించారు. ఇటువంటి వాతావరణ పరిస్థితులు జులై నుంచి సెప్టెంబర్ వరకు కొనసాగే వర్షాకాల రుతుపవనాలను తీవ్రంగా ప్రభావితం చేస్తాయని నిపుణులు తెలిపారు. ఈ సమయంలో అల్పపీడనాలు పశ్చిమ, వాయువ్య భారతదేశం, ఉత్తర అరేబియా సముద్రం వైపు విస్తరిస్తాయంటున్నారు. అక్కడి నుంచి స్థిరమైన మార్గంలో పయనిస్తాయని చెప్పారు. ఆయా ప్రాంతాలలో వర్షపాతం పెరుగుదలను ఇది సూచిస్తోందని IMD నిపుణులు వివరించారు. రుతుపవనాల సమయంలో అరుదుగా సంభవించే హిందూ మహాసముద్ర ఉపరితల ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గులు, ఎల్నినో పరిస్థితులు సమ్మేళనం వాతావరణ శాస్త్రవేత్తలు లోతైన పరిశోధనలు సాగించడానికి వీలు కల్పిస్తోంది. మారుతున్న శీతోష్ణ స్థితి నమూనాల రూపకల్పనకు ఈ అధ్యయనాలు మరింత ప్రయోజనకరంగా ఉంటాయని IMD నిపుణులు పేర్కొన్నారు.